హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to my channel. ఈరోజు నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయ్యి 1 ఇయర్ అయిన సందర్భంగా హోమ్ మేడ్ cake తయారీ విధానంతో మీ ముందుకు వచ్చాము. పిల్లలందరూ cake కట్ చేసి నా 1 ఇయర్ ఛానల్ బర్త్డేని సెలబ్రేట్ చేశారు. cake తిన్న తర్వాత అందరికీ చాలా నచ్చిందన్నారు. మీరు కూడా ఈ కేక్ని ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. ముందుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ చూద్దాము. 1 cup maida, 4 eggs, baking powder 1 tablespoon, cocoa powder 1 tablespoon, butter అయితే 1 కప్పు, బటర్ లేకపోతే నెయ్యి హాఫ్ కప్పు. నెయ్యిని వేడి చేసుకొని తీసుకోవాలి. Baking soda half tablespoon, vanilla essence 1 tablespoon, 1 cup sugar. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఈ 4 ఎగ్స్ని కట్ చేసుకొని ఈ విధంగా ఒక బౌల్లో వేసుకొని 4 ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. ఈ 1 ఇయర్ పాటు నా ఛానల్లో వచ్చిన flowers షార్ట్స్ అన్నింటినీ చూసి ఎంకరేజ్ చేసినందుకు మీకు చాలా thanks అండి. అలాగే అందులో షుగర్ కూడా వేసి ఆ ఎగ్స్ బీట్ చేసి అందులో షుగర్ కూడా వేసి చాలా బాగా బీట్ చేయాలండి. ఆ తర్వాత కొంచెం కొంచెం మైదా వేసుకుంటూ ఈ విధంగా బాగా బీట్ చేసుకోవాలి. బాగా నురుగు వస్తుందండి. షుగర్ మాత్రం ఫుల్గా అంతా కరిగిపోయిన వరకు బీట్ చేయాలి. తర్వాత మైదాని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా బీట్ చేసుకోవాలి. అయితే నెయ్యిని కరిగించుకొని తీసుకుంటే మనకి వేగంగా కలుస్తుంది. హాఫ్ కప్పు నెయ్యి కూడా వేసేసి అది కూడా బాగా కలుపుకోవాలండి. ఒక పక్క స్టవ్ వెలిగించుకొని మందపాటి గిన్నెని ఏదైనా పెట్టుకొని అందులో కొద్దిగా శాండ్ వేసుకొని ఇలాగా స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్ పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఈలోపు ఒక బౌల్ మనం ఎందులో cake అయితే బేక్ చేయాలనుకున్నామో ఆ బౌల్కి వెన్న రాసుకొని, వెన్న కానీ నెయ్యి కానీ బాగా అంతా అప్లై చేసేసుకొని అందులో కొద్దిగా మైదా వేసుకుంటే కేకు తయారైన తర్వాత అంటకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం అంతా బాగా బీట్ చేసుకున్నాం కదా, ఈలోపు అందులోకి ఇంకా ఇంగ్రీడియంట్స్ వేయాల్సి ఉంది. చూసారా బబుల్స్ ఎలా వచ్చాయో, అంత బాగా బీట్ చేయాలన్నమాట. Cocoa powder 1 tablespoon, baking powder 1 tablespoon, baking soda half tablespoon.
హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని వెనిల్లా ఎసెన్స్ ఒక టేబుల్ స్పూన్ పూర్తిగా వేసేసేయాలండి. ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని మనం ముందుగా బటర్ రాసుకున్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలోకి ఇది ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఈ విధంగా మొత్తంగా చక్కగా బీట్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీగా వస్తుంది. ఈ విధంగా ఉండాలి. మనం ఎంత బాగా బీట్ చేస్తే అంత ప్లఫీగా వస్తుందన్నమాట cake. ఈ బ్యాటర్ అంతా ఇందులో వేసేసుకొని అంతా ఈ విధంగా వేసేసుకోవాలి. మనం ముందుగా స్టవ్ వెలిగించి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా ట్యాప్ చేసుకుంటే ఈ బబుల్స్ అన్నీ పోతాయి. ఆ స్టవ్ మీద కుక్కర్ కనుక నేను దానికి గ్యాస్ కట్ లేకుండానే పెట్టాను, సిమ్లో పెట్టాను. ఈ విధంగా కొద్దిగా ఉడికిన తర్వాత జీడిపప్పు పైన వేసుకుంటే కింద వరకు వెళ్ళిపోకుండా ఉంటాయన్నమాట పప్పులు. మళ్ళీ ఉడికిందో లేదో కొద్దిగా చూసుకున్న తర్వాత పూర్తిగా ఉడికిపోయిన తర్వాత చల్లారినాక ఈ విధంగా సైడ్స్ చాక్తోని కొద్దిగా ఇలా సపోర్ట్ ఇస్తే మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత నేను డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకున్నానండి. కొద్దిగా దానికి డెకరేట్ చేయడం కోసమని ఈ విధంగా కొద్దిగా కరిగించి మొత్తంగా cake అంతా వేసేసి అప్లై చేశాను. cake అంతా అప్లై చేసేసి దాని మీద జీడిపప్పులు కొద్దిగా పెట్టేసి పిల్లలందరూ దీన్ని బాగా ఎంజాయ్ చేశారండి. అయితే ఇక మీదట వీడియోస్ కూడా చేయాలనుకుంటున్నాను. ఈ వీడియోస్ కూడా మీరు చూసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. చూడండి, వాళ్ళు సరదాయే సరదా, హ్యాపీ అన్నమాట. cake కట్ చేశారు, full happy.
Nature Photography 7274.
Thank you for watching.
Please like, share and subscribe.